నుంచి వచ్చినారు చెన్నకేశవ ఆశ్రమంకి మీరు ఎలా వచ్చారు అక్క ఇంతకు?
నేను అనంతపూర్ నుండి వచ్చినాను.
ఉమ్,
ఇక్కడ మా క్లాస్మేట్స్ వచ్చి చేర్పినారు చేర్పించినారు.
ఉమ్,
నాకు తల్లిదండ్రులు ఎవరు లేరు. నాకు మస్కులర్ డిస్ట్రఫీ అనే వ్యాధి ఉంది.
ఉమ్.
అందువల్ల మంచానికి పరిమితమై ఉన్నాను. ఈ వ్యాధితో ఇరవై ఐదేళ్ల నుండి బాధపడుతున్నాను. కానీ last five years back fracture అయింది కాలు.
okay.
అందుకని పడి ఇంకా మంచానికి పరిమితం అయిపోయినాను. ఇంకా వేరే ఆప్షన్ లేక నాకు క్లాస్మేట్స్ చాలా చోట్ల చూసినారు చేర్పిద్దామని, ఎవరు యాక్సెప్ట్ చేయలే నన్ను.
ఓకే.
అందుకని వీళ్ళని వచ్చి కన్సల్ట్ చేస్తే వీళ్ళు రండి తీసుకుంటామని చెప్పినారు. అందుకని నేను వచ్చి చేరడం జరిగింది.
మీరు ఏం చదువుకున్నారు అక్క?
నేను BSc డిగ్రీ చదివాను, Arts college అనంతపూర్లో.
BSc డిగ్రీ చేశారు మీరు. Okay, super. Arts college అనంతపూర్లో. ఓకే. ఆ, ఎలా చూసుకుంటున్నారు అక్క వీళ్ళ హాస్పిటాలిటీ ఎలా ఉంది?
చాలా బాగా చూసుకుంటున్నారు. హాస్పిటాలిటీ అంటే ఇప్పుడు ఆర్ఎంపీ డాక్టర్ వస్తారు, ఆయన మాకు అవసరమైతే వాళ్ళు వచ్చి చూస్తారు.
ఓకే. ఓకే.
ఏమంటే ఇక ట్రాన్స్పోర్ట్ లేదు, ఇది ఫండ్స్ ఏం రావు, గవర్నమెంట్ వాళ్ళు మేనేజ్ చేస్తున్నారు.
ఓకే. అంటే వీళ్ళు సొంత ఫండ్స్తోనే వీళ్ళు చూసుకుంటారు అక్క?
దాంతోనే ఏదో ఉన్న దాంట్లో మాకు పెడతాన్నారు తృప్తిగా, ఏది లోటు లేకోకుండా పెడుతున్నారు.
ఓకే. Um. Okay.
అదైతే ఓకే, బాగా చూసుకుంటారు. చిన్న పిల్లల్లాగా ట్రీట్ చేస్తారు బాగా, తల్లిదండ్రుల కంటే మించి చూసుకుంటున్నారు, దైవమే అనుకోవచ్చు.
Okay. Thank very good, very good, super.
మాకెందుకంటే ఇళ్ళల్లో ఇంకా పెట్టుకోలేని పరిస్థితుల్లో మేము వచ్చినాం కాబట్టి ఇంకా ఆడ వేరే ఇంకా చెప్పలేము ఇంకా ఎక్కువ.
Um. అవును అవును. ఉమ్, ఉమ్.
అట్లా రా వచ్చి చేరినాం. క్లాస్మేట్స్ హెల్ప్ కూడా బాగుంది, పాపం వీళ్ళు కూడా ఓకే అన్నారు.
ఓకే.
అది.